Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇదే నేమ్ మీద మీకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా మీరు ఫాలో అయిపోండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం సిస్టర్. ఈ త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and WhatsApp కూడా ఉంటుంది, పేటిఎం కూడా ఉంది అండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే మీరు పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక మేము రిటర్న్ తీసుకోవడానికి ఆ వీడియో యూజ్ అవుతుంది. కంపల్సరీ వీడియో అయితే ఉండాలి. అలాగే మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. ఇన్ కేస్ మేము పోస్టల్కి పంపించి టెన్ వర్కింగ్ డేస్ లోపు కనుక మీకు రాకపోతే ఒక్కసారి మీరు ఆ ట్రాకింగ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ పార్సిల్ ఫోటో ఎవరికైనా ఇచ్చి పంపిస్తే కనుక వాళ్ళు మీకు మీ పార్సిల్ ఇచ్చేస్తారు. ఎందుకు అంటే పోస్టల్ వాళ్ళ నెంబర్స్ మనకి అవైలబుల్ ఉండవండి. డిటీడీసీ అంటే అది ప్రైవేట్ కంపెనీ కాబట్టి మనం అడగడానికి ఛాన్స్ ఉంటుంది, మనకి రైట్ కూడా ఉంటుంది. గవర్నమెంట్కి ఎలాంటి రైట్స్ ఉండవు, అన్ని రైట్స్ వాళ్ళకే ఉంటాయి అన్నమాట. ఓకే, ఈ రోజు నేను మీకు ప్యూర్ మంగళగిరి పట్టు సిల్క్లో చూపిస్తున్నాను అండి. శారీ వచ్చేసి ఇది వన్ మంత్ ముందు నేను నిన్నటి లైవ్లో కూడా నేను క్లియర్గా చెప్పాను. వన్ మంత్ ముందు నేను తెప్పించుకుని బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఒకటే శారీ అండి, శాంపిల్కి వచ్చిన శారీ అనమాట. క్లాత్ ఎలా ఉంది అసలు మనకి అది వర్తా కాదా అని చెప్పి తెప్పించుకోవడం జరిగింది. కానీ చాలా బాగుంది. సరే అని చెప్పేసి నేను అప్పుడు వన్ మంత్ బ్యాక్ నేను బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకున్నాను ఈ శారీకి. అప్పటి నుంచి వెయిట్ చేయగా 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 నిన్న కాక మొన్న వచ్చాయి మనకి. నిన్న నిన్న కాకుండా మొన్న వచ్చాయి. అది మొన్న వీడియోలో కూడా ఓపెన్ చేసే వీడియోలో మీకు చూపించాను. అట్ the same time నిన్నటి వీడియో లైవ్లో కూడా చెప్పాను అనమాట, ఇంకా ఇది వీడియో చేయలేదు అని. అయితే ఫిఫ్టీ సారీస్ వచ్చాయి, కానీ మనకి దాంట్లో ట్వంటీ సారీస్ ఒకే సిస్టర్ తీసేసుకున్నారు నిన్నటి లైవ్ చూసి. ఇంకా మనకున్నది థర్టీ సారీస్ మాత్రమేనండి. ఒక్కసారి ఒకవేళ ఈ థర్టీ సారీస్ కనుక ఫాస్ట్గా అయిపోతే ఒక్కసారి మా షాప్ వాళ్ళని అడిగి ప్రీ ఆర్డర్ ఏదన్నా ఉందా అనేది కనుక్కుంటాను. కనుక్కొని మనకి ఎన్ని రోజులకు వస్తుంది అంటే మినిమం ఫిఫ్టీన్ డేస్ అయితే పక్కాగా పడుతుంది. అది కూడా వాళ్ళ దగ్గర రెడీగా ఉంటే కనుక్కుంటాను. మీరు ప్రీ ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఏంటి అంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే అడ్వాన్స్ పే చేసేస్తే ఆ సారీ ఇంకా మీకు పక్కన పెట్టేస్తాము. రిటర్న్ ఆప్షన్ లేదు. మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ మేము పే చేసాం మాకు ఇప్పుడు వద్దు ఇచ్చేయండి అంటే అది లేదు. కన్ఫర్మ్గా తీసుకుంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. అది కూడా నేను కనుక్కుని ప్రీ ఆర్డర్ ఉందా లేదా అనేది చెప్తాను సిస్టర్స్. ఓకే, శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను వన్ మంత్ వెయిట్ చేశాను ఈ శారీస్ కోసం అంటేనే మీరు మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది. దట్టు దీనికి సంబంధించిన రీల్ మా స్టేటస్లో కూడా పెట్టాము. ఎవరు కట్టుకున్నారు, ఒక హిందీ యాక్ట్రెస్ కట్టుకున్నారు, అది కూడా నేను మీకు పెట్టాను. అది కూడా ఒకసారి చూడొచ్చు. Same fabric, same material, same డిజైన్లో నేను తెప్పించడం జరిగింది. ఇప్పుడు మనకి ఇమిటేషన్స్ కూడా స్టార్ట్ అవుతాయి. నేను చాలా క్లియర్గా మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత వాళ్ళు వంద రూపాయలు తక్కువ పెట్టారు, వీళ్ళు నాలుగు వందల రూపాయలు తక్కువ పెట్టారంటే సెకండ్ క్వాలిటీకి ఫస్ట్ క్వాలిటీకి తేడా వస్తుంది. అదైతే చూసుకుని తీసుకోండి మీకు, ఓకేనా? నేను అందుకనే సెకండ్ క్వాలిటీ వస్తే సెకండ్ క్వాలిటీ అండి, ఇది ప్యూర్ కాదు అని చెప్పేస్తాను లైవ్లోనే, వీడియోలోనే.
ఫస్ట్ క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అని చెప్పేస్తాను, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది డ్రై వాష్ అయితే కంపల్సరీ చేయించుకోండి. పట్టు సిల్క్ శారీస్ కదా ఇవి, కొంచెం మనకి సెన్సిటివ్గా కూడా ఉంటాయి అన్నమాట. మెటీరియల్ పరంగా సెన్సిటివ్గా కూడా ఉంటాయి. మెటీరియల్ పరంగా అంటే కలర్ వైజ్గా చెప్తున్నా, మనకి ఇదే కలర్ ఎప్పటికీ ఉండిపోవాలి అంటే మీరు చక్కగా డ్రై వాష్ చేయించుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నా. ఓకే, నేను మళ్ళీ దీనికి ఒక శారీ కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు శారీ చూసేయండి. ఇలా కట్టుకుంటే కూడా అండి, నేను నార్మల్గా పెట్టుకున్నాను, ప్రిల్స్ వచ్చేసరికి నార్మల్గా పెట్టుకున్నా కూడా ఎంత చక్కగా నిలబడ్డాయో చూడండి. నేను ఈ శారీ కట్టడానికి వన్ మినిట్ కూడా నాకు పట్టలేదు, వన్ మినిట్ కూడా పట్టలేదు. మామూలుగా అయితే ఒక వన్ అండ్ హాఫ్ టూ మినిట్స్లో ఒక శారీ కట్టి నేను మీకు చూపిస్తూ ఉంటా. అందుకనే అంత ఫాస్ట్గా కట్టుకుని అన్ని శారీస్ కట్టుకునే ఓపిక వస్తుంది. ఇది ఓన్లీ వన్ మినిట్ లోపే కట్టుకున్న శారీ, అంటే నార్మల్గా కట్టేసుకుని వచ్చేసినా కూడా ఎంత పర్ఫెక్ట్గా మనకి బాడీకి చక్కగా సెట్ అయిందో మీకు అర్థమైపోతుంది. చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ సిల్కీ మెటీరియల్ వస్తుంది. పైన మనకి చిన్న బోర్డర్, సెకండ్ వైపు మనకి కొంచెం లెంతీ బోర్డర్ ఇచ్చారు. ఓకే, ఇట్లా లైన్స్ వైజ్గా కొంచెం లెంతీ బోర్డర్. ఈ శారీలో పళ్ళు అంటూ స్పెషల్గా ఏం లేదు, సేమ్. ఇది మనకి ఫాయిల్ ప్రింటో లేకపోతే ఇంకేదో ప్రింటో కాదు, వీవింగ్లో వచ్చినటువంటిది డిజైన్. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, వీవింగ్ డిజైన్. నేనేం చెప్తున్నాను అనేది వింటే మళ్ళీ మీరు పిల్లల్ని అడగాల్సిన అవసరం ఉండదు, ఇక్కడే మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. శారీ టోటల్ లుక్ ఇది. దీనికి బ్లౌజ్ నేను కుట్టించుకున్నానని చెప్పాను కదా, ఇది అండి ఫ్యాబ్రిక్ ఇలా వచ్చింది. ఇంతకు ముందు నేను ఏదైతే మీకు రీల్ పెట్టానో ఆ రీల్లో శారీ బ్లౌజ్ కుట్టించుకున్నాను కదా, మోడల్ చూపిస్తాను. సేమ్ ఇదే కలరే వచ్చింది, కానీ మనకి బనారసీ టైప్ డిజైన్లో వచ్చిందండి. నేను కుట్టించుకున్న మోడల్ మీకు చూపిస్తాను చూడండి. డీప్ నెక్ పెట్టాను అండ్ మనకి హ్యాంగింగ్స్ టైప్ ఉంటాయి కదా ఇవి, వీటిని ఇలా డిజైన్ చేయించాను అనమాట. నిన్నటి లైవ్లో కూడా నేను మీకు చూపించాను. దాంతో ఏంటి అంటే మనకి రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది, శారీలో మంచి రిచ్ లుక్ కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది, తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ శారీస్ లేవు, శారీస్ అయితే లేవు, చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ థర్టీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఒకవేళ ప్రీ ఆర్డర్ కావాలంటే నేను కనుక్కుని వాళ్ళ దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నేను ప్రీ ఆర్డర్ అని చెప్తాను, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రీ ఆర్డర్కి మినిమం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మీరు పే చేయాల్సి వస్తుంది. అంటే శారీ కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ కాదు, ఫైవ్ హండ్రెడ్ మినిమం పే చేయాలి, మళ్ళీ రిటర్న్ లేదు. అదైతే గుర్తుపెట్టుకుని మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే నేను తెప్పించిన తర్వాత ఫస్ట్ మాత్రం ఒక వంద రెండు వందల మంది అడిగేస్తారు, తర్వాత మనం హండ్రెడ్ శారీస్ తెప్పించామనుకోండి ఫిఫ్టీ టు సెవెంటీ అవుతాయి, మిగిలిన థర్టీ అలా ఉండిపోతే మళ్ళీ అది ఎప్పుడో ఒకసారి అయిపోతే అవ్వని కాదు, కానీ అంత లాంగ్ మనం పెట్టుకునేంత ప్లేస్ లేదు, ఇంటి నిండా శారీసే ఉన్నాయన్నమాట. అందుకనే క్లియర్గా చెప్తున్నా. ఓకే, దీని తర్వాత నేను ఇంకొక శారీ చూపిస్తాను తక్కువ రేట్లో, అది కూడా నచ్చితే మీరు తీసుకోవచ్చు. ఇంకొక సారీ అని చెప్పాను కదా అండి, ఇదే కలర్ అన్నమాట, బాగుంది, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది మనకి డాలర్ సిల్క్ సారీలో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అన్నమాట. రెండు వైపులా కూడా మనకి purple and grape colour combination వచ్చింది. అది మనకి ఏంటంటే టోటల్ గా జరీ వీవింగ్ తో ఉంటుంది. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ వీవింగ్ లో ఉంది. మధ్యలో అంతా కూడా మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఇలా ఇచ్చారు. ఒకసారి నేను శారీ మొత్తం చూపిస్తాను చూడండి ఎట్లా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. రేట్ మాత్రం ఓన్లీ ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. ఈ శారీ రేట్ చెప్తున్నా నేను మీకు. ఓకే, ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు free shipping అన్నమాట. శారీ టోటల్ లుక్ చూసారు కదా, ఒకసారి పళ్ళు కూడా చూపించేస్తాను మీకు. ఇది కూడా మనకి ప్రింటెడ్ మోడల్లో బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ లోనే మనకి ఇక్కడ పళ్ళు అనేది ఇలా డిజైన్ చేశారు. శారీ టోటల్ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు డిజైన్ అనేది కొంచెం దగ్గరగా వచ్చి చూసుకోవచ్చు. ఈ శారీకి బ్లౌజ్ అండ్ ఇంకొక శారీ ఎలా ఉందో ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. దాంట్లోనే ఇంకొక శారీ మీకు చూపిస్తున్నానండి. ఈ రెండు వైపులా సేమ్ బోర్డర్ డిజైన్ మీరు చూసుకోవచ్చు. ఓన్లీ ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలకి ఇంత మంచి శారీ వచ్చేస్తుంది. అలాగే పళ్ళు ఒక్కసారి మళ్ళీ చూసుకోండి. ఈ శారీకి నేను మీకు బ్లౌజ్ చూపించలేదు కదా సిస్టర్, ఇలా వస్తుంది అనమాట. బ్రింజాల్ కలర్ మీద బ్లాక్ కలర్తో ఇలా ప్రింటెడ్ ప్రింటెడ్ మోడల్లో వచ్చింది. బ్రింజాల్ కూడా కాదు, గ్రేప్ కలర్ కాంబినేషన్. సారీ, నేను బ్రింజాల్ అని చెప్పాను, గ్రేప్ కలర్ మీద వచ్చింది శారీ. మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇలాంటి కలర్ఫుల్ సారీస్ ఎవ్రీడే వీడియోస్ చేస్తాం, లైవ్ కూడా చేస్తాం. కానీ లైవ్ మాకు సహకరించట్లేదు. ఈవినింగ్ చూద్దాం లైవ్ ఏమైనా సహకరిస్తుందేమో. పట్టు శారీస్ చూపిస్తాను నేను మీకు ఈవినింగ్, ఓకేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియోకి లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను, తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.